Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సుప్రీంకోర్టులో జగన్‌కు రిలీఫ్, రఘురామకు బిగ్ షాక్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెయిల్, అలాగే కేసు విచారణకు మరో రాష్ట్రానికి బదిలీ చేయాలన్న పిటిషన్లపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకు సుప్రీంకోర్టులో భారీ షాక్ తగిలింది. జగన్ బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. అంతేకాదు, రఘురామ పిటిషన్ను సుప్రీం ధర్మాసనం డిస్మిస్ చేయడం విశేషం. ఇటీవల జగన్ కేసులను విచారిస్తున్న ధర్మాసనం కూడా మారిన సంగతి తెలిసిందే. దీంతో ఏం జరుగుతుందో అనే ఆందోళన వైసీపీ శ్రేణుల్లో నెలకొంది. సుప్రీంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. Justice BV Nagarathna, justice Satish Chandra Sharma ధర్మాసనానికి మారుస్తూ సుప్రీంకోర్టు రిజిస్ట్రీ నిర్ణయం తీసుకోవడంతో ఏదో జరుగుతుందని రఘురామ ఆశించారు. కేసుతో మీకేంటి సంబంధమని మారిన ధర్మాసనం 4-5 రోజుల క్రితం ప్రశ్నించిన సంగతి తెలిసిందే. ఇది రాజకీయ పిటిషన్గా జగన్ తరఫు న్యాయవాది ముకుల్ రోహిత్గి ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. జగన్ కేసుల విచారణను హైకోర్టు పర్యవేక్షిస్తోందని సుప్రీంకోర్టుకు ముకుల్ విన్నవించారు. ట్రయల్ కోర్టులో ఇంకా డిశ్చార్జ్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఇదిలా ఉండగా సిబిఐ తరఫు సీనియర్ న్యాయవాది మరో కేసులో వాదనలు వినిపిస్తున్నందున వచ్చే వారానికి వాయిదా వేయాలని సిబిఐ తరఫు న్యాయవాది కోరిన సంగతి తెలిసిందే. దీంతో కేసు విచారణను 27వ తేదీకి జస్టిస్ నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం వాయిదా వేసింది. పిటిషన్లపై సుప్రీం ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు చేసింది. జగన్ బెయిల్ను రద్దు చేయాల్సిన అవసరం లేదని సుప్రీం స్పష్టం చేసింది. జగన్ బెయిల్ రద్దు చేయాలని కోరడంపై ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. అలాగే వేరే రాష్ట్రానికి విచారణను బదిలీ చేయాల్సిన అవసరం లేదంది. దీంతో పిటిషన్ను వెనక్కి తీసుకుంటానని రఘురామ తరఫు న్యాయవాది కోరడం గమనార్హం. మొత్తానికి రఘురామ ప్రయత్నాలన్నీ నిష్ప్రయోజనమయ్యాయి.